హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, హైకోర్టులో సీఎం జగన్కు షాక్. సీఎం జగన్కి అయితే హైకోర్టులో మరొక సంచలన షాక్ అయితే తగిలిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో సీఎం జగన్కు మద్దతుగా వాలంటీర్లు రాజీనామా చేయడాన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఎన్నికలు ముగిసే వరకు వాలంటీర్ల రాజీనామాలు ఆమోదించవద్దని పిటిషన్ వేశారు బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్రన్ యాదవ్. రాజీనామాలు అంగీకరిస్తే వైసీపీకి అనుకూలంగా ఓటర్లను ప్రభావితం చేస్తారని పేర్కొన్నారు. దీనిపై విచారణ జరిపి ధర్మాసనం రాజీనామా చేసిన వాలంటీర్ల వివరాలు ఇవ్వాలని ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. వాలంటీర్ల రాజీనామాపై విచారణ రేపటికి వాయిదా వేసింది. వాలంటీర్ల రాజీనామాపై అయితే హైకోర్టు ఎన్నికల సంఘానికి అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.